హాయ్ అండి, welcome to my channel Chinni Chilakamma. మీరు కానీ నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి, మాకు ఇక్కడ ఢిల్లీలో నవరాత్రి మేళాలు స్టార్ట్ అయ్యాయి. అదేనండి పండగ ఎగ్జిబిషన్స్. మేము మాకు దగ్గరలో ఉన్న R.K.Puram sector 1 Ramleela మైదానంలో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. సో మాతో పాటు మీకు కూడా చూపించాలి కదా, దానికోసమే ఈ వీడియో అనమాట. ఈ ఎగ్జిబిషన్ విషయానికి వస్తే ఇక్కడ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంజాయ్ చేసేలా గేమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లల కోసం కార్లు, జీప్లు, ట్రైన్లు, విమానాలు ఇలా అన్నీ ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళ కోసం జెయింట్ వీల్స్, కొలంబస్ లాంటివి పెట్టారు. ఈ మేళ డైలీ ఈవినింగ్ 6 నుంచి నైట్ 10 వరకు జరుగుతుంది. అక్టోబర్ 12వ తారీఖు వరకు జరుగుతుందండి ఈ మేళ. దీంతోపాటు ఇక్కడ ఏంటంటే చాలా రకాల ఫుడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట మనకు. సో ఫుల్గా ఎంజాయ్ చేసి తర్వాత చక్కగా తినేసి హ్యాపీగా వెళ్ళొచ్చు ఇంటికి మనం. చూస్తున్నారు కదండి, ఇదంతా ఫుడ్ కోర్ట్ అనమాట. ఐస్ క్రీమ్స్, పీచు మిఠాయిలు, స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ అండి, ప్రతిదీ దొరుకుతుంది. ఈవెన్ చాలామంది ఫిట్నెస్ ఫ్రీక్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే ఫ్రూట్ సలాడ్స్, జ్యూసెస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. అంతా తిరిగేసి హ్యాపీగా అలసిపోయిన తర్వాత మేము కూడా కూర్చొని పావు బాజీ తినేసాం. ఇదొచ్చి మెయిన్ స్టేజ్ అండి. ఇక్కడ ప్రోగ్రామ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారు. మేము కొంచెం ఎర్లీగా రావడం వల్ల ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో మేమేంటి అంటే రష్ లేకుండా ముందే వెళ్ళొచ్చేస్తే బాబుతో కొంచెం ఫ్రీగా ఉంటుందని ఎర్లీగా వచ్చామన్నమాట. అంతా చూసిన తర్వాత మా హస్బెండ్ వచ్చి షూటింగ్ చేస్తాను అన్నారు. సరే సరదాగా చేస్తానన్నారు కదా అని అనుకున్నా. బట్ ఆయన ఏంటంటే గురిపెట్టిన ప్రతి బెలూన్ని టపీ టపీ మనం షూట్ చేస్తారనమాట. సరే అయిపోయింది ఇంకా వెళ్ళిపోదాం అని బయటకు వస్తే అక్కడ రకరకాల బొమ్మలు ఉన్నాయండి. మా బాబు అయితే ఆ బొమ్మలను చూసి వాటి మీదకి వెళ్తున్నాడు, నాకు అది కావాలని ఏడుస్తున్నాడు. కానీ అప్పుడేనండి ఆ క్షణానికి ఆ బొమ్మలు కొన్న మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత దాంతో ఆడేదేం ఉండదు. సో ఇంకా నాకు ఏం కొనాలో అర్థం కాలేదు. అప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. జనరల్గా పిల్లలకి ఫోటోషూట్స్ చేస్తూ ఉంటాం కదా మనం, మంత్లీ ఫోటోషూట్స్ are ఏదైనా అకేషన్, శ్రీరామనవమి, దసరాకి, ఇట్లా పండగలకి, హనుమాన్ జయంతి లాంటి పండగలకి మనం పిల్లల్ని రెడీ చేస్తూ ఉంటాం కదా, అలాంటి టైంలో నాకు ఈ ప్రాప్స్ దొరకడం కొంచెం కష్టమైపోతుందండి. లైక్ హనుమాన్ జయంతికి గద కావాలి కదా, నాకు అవైలబుల్గా లేదనమాట. శ్రీరామనవమికి కూడా ఏదో నా డ్రెస్ చున్నీస్తో పాటు అడ్జస్ట్ చేయాల్సి వచ్చింది విల్లు ధనస్సుని. సో ఇక్కడ ఏంటి అంటే చీప్ అండ్ బెస్ట్గా అవైలబుల్గా ఉంది అండ్ బార్గెనింగ్ కూడా ఉందన్నమాట. సో ఇక్కడ మేము మాకు కావాల్సినవి ఇక్కడ కొన్ని ఐటమ్స్ దొరికాయండి. నాకైతే ధనస్సు, విల్లు, త్రిశూలం, గద, కత్తి ఇట్లాంటి 4 ఐటమ్స్ దొరికాయి. సో వాటిని అయితే తీసుకొని ఇంకా సరిపోతుందని చెప్పేసి వచ్చేసామన్నమాట. మా వాడు వాటిని పట్టుకుంటూ ఆడుతున్నాడు. సో మీకు చెప్పాను కదండి లోపల ఫుడ్ కోర్ట్ ఉందని. లోపల ఫుడ్ కోర్ట్లో ఏంటంటే స్ట్రీట్ ఫుడ్ ఉందన్నమాట. బట్ బయటకు వచ్చిన తర్వాత బయట కూడా చూస్తున్నారు కదండి, బయటకు వచ్చి మనకు మెయిన్ కోర్స్ లైక్ ఇక్కడ ఎక్కువ చపాతీలు తింటారు కదా, చపాతీలు, పరోటాలు ఇట్లాంటి మెయిన్ కోర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ లోపల ఏవైనా బొమ్మలు కూడా తీసుకోవడం మర్చిపోయినా, అండ్ బయట నుంచి కొంతమంది వెళ్ళిపోతూ ఉంటారు కదా, వాళ్ళ కోసం బయట కూడా కొన్ని బొమ్మల్ని పెట్టారు. అండ్ ముఖ్యంగా చూస్తున్నారు కదా మోమోస్ అండి. నార్త్లో మోమోస్ అనేవి చాలా ఫేమస్, ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలామందికి తెలిసి ఉంటుంది. సో బయట మోమోస్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, పానీపూరి అండ్ ఎవ్రీథింగ్. జనరల్గా మేమైతే మా చిన్నప్పుడు మా పెద్దనాన్న వాళ్ళు 5th town ఏరియాలో ఉండేవారండి. అక్కడ దసరా హాలిడేస్కి అక్కడికి వెళ్ళే వాళ్ళం. మా పెద్దనాన్న పిల్లలు, మేము, చిన్నాన్న పిల్లలు అందరితో మా పెద్దనాన్నగారి ఇల్లు చాలా హడావిడిగా ఉండేది. అక్కడ నుంచి డైలీ ఈవినింగ్ ఆ చుట్టుపక్కల ఉండే అమ్మవారి బొమ్మల దగ్గరికి వెళ్ళి విగ్రహాలను చూసి నడిచి వచ్చేవాళ్ళం. ఇప్పుడు అంతా మారిపోయింది కదా, అందరూ బిజీ అయిపోయారు. సో ఇంకా మేము కూడా మా హస్బెండ్ జాబ్ కోసం ఢిల్లీ రావాల్సి వచ్చింది. సో పండక్కి కూడా ఇంకా సొంతూరులో చేసుకునే భాగ్యం లేదనమాట. సో మాలాగా సొంతూర్లు కాకుండా బయట ఊర్లోనే ఉండి ఎవరైతే పండగ సెలబ్రేట్ చేసుకుంటున్నారో వీడియో చూసినట్టయితే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. అండ్ ఢిల్లీలో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే నేను డిస్క్రిప్షన్లో Address పెడతాను. సో మీరు ఫ్రీగా ఉన్నట్టయితే ఈ మంత్ 12th వరకు ఈ ఎగ్జిబిషన్ ఉంటుందండి. Just go and enjoy. చాలా చిన్న ఎగ్జిబిషన్ అండి, చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుంది. Thanks for watching అండి. Subscribe to my channel Chinni Chilakamma.